హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ వీడియోలో నేనైతే ఒక ఇంట్రెస్టింగ్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది మిల్లెట్స్ లడ్డు అనమాట. చూడండి, టేస్ట్ వైజ్ చాలా బాగుంటుందన్నమాట. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. చాలా బాగుంటుంది. రోజు ఒక్క లడ్డు తిన్నా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి ప్రాసెసింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడైతే మిల్లెట్స్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇక్కడ హోల్ మిల్లెట్స్ అయితే తీసుకున్నాను. మిల్లెట్స్లో మనం ఎక్కువ తృణధాన్యాలు అనేటివి యూస్ చేస్తాము. ఇది మన ఆరోగ్యానికి అలాగే పోషక విలువలను మన శక్తిని అందించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో చిరుధాన్యాలు, బెల్లము, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే చిరుధాన్యాలలో చాలా రకాలు ఉన్నాయి. నేను ఇక్కడ సద్దలు, అలాగే జొన్నలు, సామలు, కొర్రలు, అంటుకొర్రలు ఇవైతే తీసుకున్నాను అనమాట. అలాగే బాదం, జీడిపప్పు, నెక్స్ట్ ఎండు ఖర్జూరం వీటినైతే తీసుకున్నాను.
వీటిలో ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుంది. తొందరగా ఆకలి అవ్వకుండా మన గట్ హెల్త్ని మంచిగా ఉండటానికి బాగా సహాయపడుతుంది అన్నమాట.
ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా సద్దలు అయితే వేపించుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను.
ఇలా ఫ్రై చేసుకుని వీటిని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు బాగా చల్లార్చుకోవాలన్నమాట.
తర్వాత చిన్న గ్లాస్ జొన్నలు అయితే తీసుకుంటున్నాను.
తృణధాన్యాలలో చాలా రకాలైనటువంటి మిల్లెట్స్ అయితే ఉన్నాయి.
జొన్నలు కూడా మనకు చాలా మంచిది.
నాకైతే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్న మిల్లెట్స్ని అయితే నేనైతే తీసుకున్నాను.
ఇందులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది.
మిల్లెట్స్ మనకు ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉండడానికి మంచిగా సహాయపడతాయి.
మిల్లెట్స్ అనగానే మనకు ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉండడానికి మిల్లెట్స్ ఒక మంచి ఆహార పదార్థం అన్నమాట.
ఇందులో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకు డైజెషన్ సిస్టమ్కి కూడా చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందన్నమాట. అలాగే వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. అది మనకు కాల్షియం ఉంటుంది. కాల్షియము, ప్రోటీను రెండు కూడా ఎముకల పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. దీన్ని మనం డైలీ పిల్లలకు ఇవ్వడం వల్ల కూడా ఒక మంచి స్నాక్గా కూడా ఇవ్వచ్చు అన్నమాట. అలాగే పెద్దవాళ్ళు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డు అయితే మంచిగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న క్వాంటిటీలో తీసుకొని చేసుకున్న మినిమం నాకైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లడ్డూస్ అయితే వచ్చాయి. డైలీ ఒక లడ్డు తింటే చాలా బాగుంటుందన్నమాట. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా నేను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని ఈవెన్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం బయట మార్కెట్లో ఎన్నో రకాల లడ్డూస్ అయితే తీసుకొచ్చి తింటూ ఉంటాం కదా, ఇలా ఇంట్లో మనం హెల్తీగా మంచిగా ప్రిపేర్ చేసుకుంటే ఒక వన్ వీక్ వరకు ఈ లడ్డు అయితే స్టోర్ ఉంటుందన్నమాట. మనం ఇందులో అన్నీ మన న్యాచురల్ ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాము. అంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేస్తామన్నమాట. బయట మనము దీనికోసం వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ యూస్ చేయాల్సిన పని అయితే ఉండదు. అంటే కొన్ని రోజులు నిల్వ ఉండడానికి రకరకాల కెమికల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మనం ఇలా న్యాచురల్ వేలో చేసుకుంటే రోజు ఒకటైతే తినొచ్చు, ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. ఆ ఫీల్ అయితే బాగుంటుందన్నమాట. నేనైతే ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నేను మిక్సీ జార్లోనే మొత్తం పౌడర్ లాగా పేస్ట్ చేసుకున్నాను. మీకు ఎవరైనా సరే అలా వద్దు అనుకుంటే మనం మిల్లుకైతే వేసుకోవచ్చు అనమాట. అంటే మిషన్కి కూడా వేపించి మంచిగా పొడి అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి మొత్తం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కొంచెం సేపు అయితే వదిలేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక హాఫ్ కిలో బెల్లం అయితే పట్టిందండి ఈ మొత్తం ప్రాసెస్ కోసం. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలో మంచిగా పౌడర్ అయితే చేసుకోవాలి. మిక్సీలో అయితే కొంచెం నైస్గా బరక అయితే వస్తుంది. అదే మనం మిషన్కి వేపిస్తే స్మూత్ పౌడర్ అయితే అయిపోతుందన్నమాట. ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఆ ఫీల్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ చిన్న ఇది మనకు పంటి కింద తగిలినప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుందన్నమాట. ఈ విధంగా పౌడర్ అంతా అయిపోయిన తర్వాత హాఫ్ కిలో బెల్లం అయితే ఈ విధంగా మంచిగా పొడి చేసి పెట్టుకున్నాను. సేమ్ ప్రాసెస్ స్టవ్ పైన బాండ్లీ పెట్టుకుని మనం దంచి పెట్టుకున్న బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. యాజ్ యూజువల్గా చేసుకునే ప్రాసెసే అన్నమాట. మనం చిక్కీ లడ్డు అంట ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, సేమ్ ప్రాసెస్ అండి. నేను ఇందులోకి కొద్దిగా నెయ్యి అయితే యూస్ చేస్తున్నాను. అలాగే మనం పాకం పట్టుకున్న బెల్లం అంతా కూడా ఇప్పుడు ఈ పిండిలోకి అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ స్టిక్ యూస్ చేసి కలుపుకుంటున్నాను. ఇందులోకి నేను మనం మామూలుగా రవ్వ లడ్డూలోకి ఎలా అయితే పాలు వేసుకుని మిక్స్ చేసుకుంటామో అలాగే నేను ఇక్కడ కాంచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ లడ్డు అయితే చుట్టుకుంటున్నాను. మనకు ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ నేను ఇక్కడ లడ్డూలాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుందండి అసలు. నేనైతే డైలీ ఒకటైతే నేనైతే తింటున్నాను, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఈ వీడియో చేసిన తర్వాత నాకు టైం కుదరక ఒక టూ డేస్ తర్వాత నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంత టేస్టీగా ఉండే లడ్డు మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.